రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు ఐవి సుబ్బారెడ్డి, BASF లో మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు నేను మెట్పల్లి గ్రామం, సిద్దిపేట జిల్లా, సత్తయ్య గారి పొలంలో నేను మిరప పొలంలో ఉండటం జరిగింది. ఈ మిరప పొలంలో BASF పోర్ట్ఫోలియోని ఈ మిరపలో ఆయన వాడటం జరుగుతూ ఉంది. వారి మాటల్లో వారు ఈ BASF portfolio వల్ల కలిగినటువంటి ప్రయోజనాల్ని తెలియజేస్తారు. నమస్కారం సత్తయ్య గారు.
నమస్కారం రైతు సోదరులకు నమస్కారం. మా చిన్నకోడూరు మండల్, సిద్దిపేట జిల్లా, మెట్పల్లి మాది. సార్ చెప్పిన ప్రకారంగా యథావిధిగా మేము ఈ మందులు పిచికారీ చేస్తున్నాం. బ్రహ్మాండంగా ఉంది. రైతులు అందరూ వాడుకోవాలని నేను కోరుచున్నాను.
సత్తయ్య గారు చెప్పినట్టుగా ఏంటంటే మనం BASF లో ఈ BASF పోర్ట్ఫోలియోని ఒకదాని తర్వాత ఒకటి ఏ విధంగా వాడుకోవాలనో మీ అందరికీ తెలియజేస్తాను. వారు కూడా అదే విధంగా మేము తెలియజేసిన విధంగా వాడుతూ అత్యధిక దిగుబడులు పొందుతూ ఉన్నారు. వారు గత 2-3 సంవత్సరాలుగా ఈ BASF పోర్ట్ఫోలియోని తన 6 ఎకరాల పొలంలో వాడిస్తూ ఉన్నారు. అయితే ఈ సంవత్సరం వారు వాడినటువంటి ఈ పురుగు మందుల గురించి తెలియజేస్తాను మీకు అందరికీ. మొట్టమొదట 15 నుండి 20 రోజుల వయసులో ఉన్నప్పుడు, మొక్క లేత దశలో ఉన్నప్పుడు ఎక్కువగా మనకు ఆశించేటటువంటి తామర పురుగులు, అట్లాగే రబ్బరు పురుగులు, అలాగే మనకు ఈ లద్దె పురుగులు, వీటన్నింటి నివారణ కోసము, అలాగే మొక్క లేత దశలో ఉన్నప్పుడు వచ్చేటటువంటి వ్యాధుల నివారణ కోసం మొట్టమొదటిసారిగా వారు ఈ పాలీరామ్ అనేటటువంటి శిలీంద్ర నాశిని, అలాగే ఇమ్యూనిటీ అనేటటువంటి పురుగు మందును, ఈ రెండింటిని కలిపి మొట్టమొదటి రౌండ్ లో 15 నుండి 20 రోజుల వయసులో ఉన్నప్పుడు మొట్టమొదటిసారి పిచికారీ చేయడం జరిగింది. ఇది ఇమ్యూనిటీ 120 ml ఒక ఎకరానికి వాడటం జరిగింది. అలాగే పాలిరామ్ 400 గ్రాములు ఒక ఎకరా పొలానికి వాడించడం జరిగింది. తర్వాత తీసుకున్నట్లయితే 25 నుండి 30 రోజుల వయసులో ఉన్నప్పుడు ముఖ్యంగా ఎక్కువగా మనకు ఈ పండాకు తెగులు కానీ, అట్లాగే ఆంత్రాక్నోస్ మచ్చ తెగులు కానీ ఇవన్నీ రావటం జరుగుతూ ఉంది. దాంతో పాటుగా 25 నుండి 30 రోజుల వయసులో ఉన్నప్పుడు మనకు తామర పురుగుల ఉధృతి కూడా ఎక్కువగా కనిపించడం జరుగుతుంది, లద్దె పురుగు కనిపించడం జరుగుతుంది, అలాగే కింది ముడతకు కారణమైనటువంటి నల్లి కూడా కనిపించడం జరుగుతుంది. ఈ మూడు పురుగులు అలాగే మనకు వచ్చేటటువంటి ఈ తెగుళ్ళ నివారణ కోసము, అలాగే 25 నుండి 30 రోజుల వయసులో ఉన్నప్పుడు మొక్క పెరుగుదల కూడా, శాఖీయ పెరుగుదల కూడా చాలా చాలా ముఖ్యం కాబట్టి మిరపలో మనకి రెండవ దఫా స్ప్రేలో వారు ఈ క్యాబ్రియోటాప్ అనేటటువంటి శిలీంద్రనాశిని, పైరేట్ అనేటటువంటి మన పురుగు మందుని వాడటం జరిగింది. వీరి రెండింటితో పాటుగా పైరేటు, క్యాబ్రియోటాప్ తో పాటుగా మెరిటార్ అనేటటువంటి గ్రోత్ కలగజేసేటటువంటి calcium based product liquid fertilizers ని కూడా వారు కలిపి వాడటం జరిగింది. అయితే డోస్ పరంగా తీసుకున్నట్లయితే క్యాబ్రియోటాప్ మనకి ఒక ఎకరానికి 600 గ్రాములు వాడుకోవాల్సి ఉంటుంది. పైరేటు ఒక ఎకరానికి 170 ml వాడుకోవాల్సి ఉంటుంది. అట్లాగే మెరిటార్ తీసుకున్నట్లయితే మెరిటార్ వచ్చేసరికి మనకి ఒక ఎకరానికి 400 మిల్లీలు వాడుకోవాల్సి ఉంటుంది. మెరిటార్ లో మనకు 11% కాల్షియం ఉండటం వల్ల మనకు ఈ కణాల పెరుగుదల కానివ్వండి, కొమ్మలు కొత్త కొమ్మలు బాగా ఏర్పడడం కానివ్వండి, మొక్క పూతకు పోవడానికి కావాల్సినటువంటి చిట్టిరెమ్మ అంతా కూడా రావటం కానివ్వండి, ఇవన్నీ కూడా శాఖీయ పెరుగుదలకు ఉపయోగపడి చాలా చక్కగా మొక్క పెరుగుదల ఏర్పడడం. అలాగే ఈ క్యాబ్రియోటాప్ వల్ల మాక్సిమం మనకు వచ్చేటటువంటి శిలీంధ్రాలన్నింటినీ నయం చేయటం, దాంతోపాటుగా పైరైట్ వల్ల మనకు నల్లి, దాంతోపాటుగా తామర పురుగులు, లద్దె పురుగులు, ఈ మూడు పురుగులు కూడా నయం కావడం జరుగుతుంది. ఈ విధంగా అయిపోయిన తర్వాత మనకు 30 రోజుల వయసు వచ్చిన తర్వాత 30 నుండి 35 రోజుల వయసులో మేజర్గా మనకు ఈ తామర పురుగులు, నల్ల తామర పురుగులు, వీటితో పాటుగా మనకు ఎక్కువగా వచ్చేటటువంటి నల్లి కానివ్వండి, వీటితో పాటుగా మనకు ఈ పచ్చ పురుగు, లద్దె పురుగు, రబ్బర్ పురుగు, ఈ మూడు కూడా ఎక్కువగా కనపడతా ఉంటాయి. అలాగే రసం పీల్చేటటువంటి పురుగులైనటువంటి తెల్లదోమలు, పచ్చదోమలు, వాటితో పాటుగా పేనుబంక ఇవన్నీ కూడా కనిపించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి తెల్లదోమ, పచ్చదోమ నివారణకు ఎఫికాన్, అలాగే మనకు పచ్చ పురుగు, లద్దె పురుగు, అలాగే తామర పురుగు, ఈ మూడింటిని నివారణ చేయడానికి ఎక్స్పోనస్. ఈ రెండింటిని జతగా మనకు 30 నుండి 35 రోజుల వయసులో ఉన్నప్పుడు వాడుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగులు, అలాగే కొరికి తినేటటువంటి పురుగులైనటువంటి పచ్చ పురుగు, లద్దె పురుగు, రబ్బర్ పురుగు, ఈ మూడింటిని, అలాగే రసం పీల్చేటటువంటి తామర పురుగులను, వీటినన్నింటినీ కూడా ఈ ఎక్స్పోనస్ 34 ml, Efficon 280 ml ఈ రెండింటిని కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల చక్కగా నివారణ చేయబడతాయి. తర్వాత మనకు 40 రోజుల వయసు వచ్చినప్పుడు ముఖ్యంగా మనకు ఈ తెగుళ్ళు కూడా పెరుగుతూ ఉంటాయి కాబట్టి తెగుళ్ళ నివారణ అనేది కూడా ముఖ్యం. అయితే వీటితో పాటుగా మనకు మేజర్గా పూతకు పోయేటటువంటి సమయం కాబట్టి ఈ పూత సమయంలో ఎక్కువగా మనకు ఈ నల్లి జాతికి చెందినటువంటి ఈ పసుపు నల్లి అనేది ఎక్కువగా వ్యాపిస్తూ ఉంటుంది. ఈ పసుపు నల్లి నివారణ కోసము మనం ముఖ్యంగా మన పైరైట్ ని మళ్ళీ రెండవ దఫా స్ప్రేలో పైరైట్ ని, దాంతో పాటుగా మన పచ్చ పురుగు, లద్దె పురుగు, రబ్బర్ పురుగు రాకుండా రెండవ దఫా స్ప్రేలో మనం ఎక్స్పోనస్ ని మరొకసారి స్ప్రే చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ఈ 40 రోజుల స్ప్రే తర్వాత మనకు మేజర్ గా 45 నుండి 50 రోజుల వయసు వచ్చినప్పుడు మొక్క కంప్లీట్ గా కూడా పూతకు రెడీ అయిందని చెప్పాను. ఈ పూతకు వచ్చిన తర్వాత పూతకు మనకు కరెక్ట్ గా ఆ టైంలో ఎంటర్ అవుతూ ఉంటుంది కాబట్టి 45 నుంచి 50 రోజుల సమయంలో పూత సమయం అనేది చాలా ఇంపార్టెంట్, మనకు కాయ దిగుబడి కూడా వీటన్నిటి కూడా ఇంపార్టెంట్ దశగా చెప్పుకోవచ్చు. కాబట్టి అలాంటి దశలో ఉన్నప్పుడు మనకు ఈ మెరివాన్ అనేటటువంటి శిలీంద్రనాశిని చాలా చాలా ముఖ్యమైనటువంటిది. ఈ మెరివాన్ శిలీంద్రనాశినితో పాటుగా పూత బాగా పుప్పొడి రేణువులు బాగా రావాలి. పుప్పొడి రేణువులతో పాటుగా పుప్పొడి రేణువులు మనకు పాలినేషన్ కు బాగా ఉపయోగపడాలి. అట్లాగే పాలినేషన్ చక్కగా జరగాలి, కొమ్మల పెరుగుదల కూడా బాగా ఉండాలి. కాబట్టి పుప్పొడి రేణువులు యొక్క అంతర్నిర్మాణం బాగా జరగాలి కాబట్టి అలాగే రెమ్మలు కొమ్మలు బాగా ఏర్పడి పూత బాగా ఏర్పడాలంటే పెరుగుదలకు కారణమైనటువంటి అలాగే కాల్షియం బాగా ఉన్నటువంటి మెరిటార్ని మరొకసారి ఈ మెరివాన్తో పాటుగా మెరివాన్ 80 ml, Meritor వచ్చేసరికి మనకి దాదాపుగా 400 మిల్లీలు ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకు శాఖీయ పెరుగుదల, పూత దశ అనేది ఈ రెండింటినీ కూడా మనం పూర్తిగా తీసుకురావటం జరుగుతుంది. ఇప్పటికి దాదాపుగా 45 నుండి 50 రోజుల వరకు మనం ఏమేమి చేయాలి అనేది, 15వ రోజు నుండి 50 రోజుల వరకు మనం ఏమేమి చేయాలనేది ఇంతవరకు మనం డిస్కస్ చేసుకున్నాం.